నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama డిజైనర్ వీవ్స్లో షూట్ అంటే మనకి ఖచ్చితంగా వెరైటీ ఉండాల్సిందే. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పేరు చెప్తే మనకి Satyabhama డిజైనర్ వీవ్సే గుర్తుకొస్తుందండి. నేను ఆ మాట మనస్ఫూర్తిగా చెప్తున్నది. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు నన్ను కూడా ఆ లిస్టులో నెమ్మదిగా వీళ్ళందరూ చేర్చేశారు. నేను కూడా ప్యూర్ హ్యాండ్లూమే కడుతున్నాను ఆల్మోస్ట్ చాలా వరకు కూడా. అలా ఇష్టపడే వారికి ఇది బెస్ట్ ప్లేస్ అని నేను చెప్తానండి. దేశంలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ నార్త్ వైపు ఉన్న అన్ని రకాల ప్యూర్ హ్యాండ్లూమ్ మనకు Satyabhama లో దొరుకుతాయి. ఇక ప్రైస్ విషయం అంటారా, మీరు కొనుక్కునే చోట కంటే కూడా మనకి చాలా తక్కువ ధరకే వస్తాయి. అసలు ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఏంటంటే నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అరే ఈసారి ఈ ఫ్యాబ్రిక్ నేను ఇంతకుముందు చూడలేదు. అంటే ఒక టస్సర్ తీసుకున్నా, లేదంటే పట్టు తీసుకున్నా, లేదంటే గద్వాలు కానీ అవన్నీ రొటీన్ అనుకోండి. ఇక తర్వాత జార్జెట్లో కానీ ఇటువంటి వెరైటీస్ అన్నీ కూడా స్పెషల్ దొరుకుతాయండి. నేను ఓ వెరైటీస్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క వీడియో మీకు అందిస్తూ వస్తున్నాను. మనం లాస్ట్ వీడియోలో చెప్పాం, మనకి నారాయణ గారు ఊరించారు కూడా. నారాయణ రెడ్డి గారు ఏమన్నారంటే నెక్స్ట్ మీకు మంచి వీడియో ఇస్తానండి అన్నారు.
అవునండి.
నిజమండి, ఇవి ప్రెస్టీజియస్ శారీస్ అని చెప్పచ్చు. ఇవి కూడా మంచి బెస్ట్ క్వాలిటీ అండి.
ఉద్దేశం.
ఇది మాస్టర్ వీవర్స్, మనకు రొటీన్గా వచ్చే ప్యూర్ టస్సర్ పట్టు వేరు
ఆ! మార్కెట్‌లో దొరకదండి. ఆహ్, హోల్‌సే మనం మార్కెట్‌లో దొరికే హోల్‌సేల్ స్టోర్స్‌లో కూడా దొరకదు.
దొరకదు.
ఓన్లీ వీవర్, ఒక ప్రత్యేకమైన వీవరు.
అవును,
అది కూడా వాళ్ళు ఏంటంటే ఆహ్, వీళ్ళు అంటే గిరిజన తెగకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదండీ!
అక్కడి దగ్గర నుంచి తీసుకొస్తారు. మొన్న ఒక చోట నేను విన్నానండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సరు గిరిజనులు కొంతమంది లోపల తయారు చేస్తారు.
అక్కడ
మనం రెగ్యులర్గా చూసే టస్సర్ వేరు, అది కమర్షియల్గా వ్యాపార దృక్పథంతో వచ్చిన టస్సర్. ఇవి విలేజెస్లో లోపల గిరిజనులు వాళ్ళు ముడి సరుకు తీసుకుని తయారు చేస్తారు. సో అవును,
ఇలా పట్టుకుంటే జారిపోవండి ఈ శారీస్. ఎందుకంటే ప్యూర్ ఇలా జారిపోయింది అన్నప్పుడు అది మిక్స్ ఉంటది.
కొంచెం మిక్స్ ఉంటుంది,
మిక్స్ ఉంటది. ఏదైనా అలా ఎలా ఉంది అది ఫ్యాబ్రిక్ అలా ఉంది అన్నప్పుడు మాత్రమే హ్యాండ్లూమ్ ఉంటుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇప్పుడు ఈరోజు మనం ఆ చీరలే చూపించబోతున్నాము, ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ అంతే. ఇంకెప్పట్లాగే ధర అన్నది తను రివీల్ చేయాలని స్ట్రిక్ట్గానే చెప్తున్నారు. మీరు ప్రతి కమెంట్లోనూ ధర చెప్తే బాగుంటున్నారు. అందుకే పది నుంచి ఇరవై ఉందనో, పదిహేను నుంచి ముప్పై ఉన్నాయనో, అలా ఎలా ఉంటే అలా అంతవరకు మేము చెప్పేస్తున్నాము. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు తప్పకుండా దీని స్క్రీన్ షాట్ పెట్టుకుని స్టోర్ వారిని అడగండి.
అవునండి.
ఆవిడ చెప్పకపోవడానికి నారాయణ రెడ్డి గారి ఆవేదన కూడా ఉంది.
ఆన్‌లై అవునండి.
ఎందుకంటే పాపం తను చెప్తున్నారు, తను ఒక మంచి ఆశయంతో ఇందులోకి వచ్చారు. ఎందుకంటే ప్యాషన్ తోటి ఒక మంచి చీర ఇవ్వాలని. ఆ రేట్ చెప్పేస్తే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇవి ఇంక సెకండ్ క్వాలిటీ పట్టుకొచ్చి దాని మీద తక్కువకి ఇచ్చేసి ఇలా మార్కెట్ని కలుషితం చేసేస్తున్నారండి. సో నిజంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్యూరే కావాలనుకుంటే మీరు స్టోర్కి వచ్చేయండి, మీకు నారాయణ గారు చెప్తారు,
ఇవైతే మాత్రం మ్యామ్ నేను కూడా స్పెషల్‌గా రిక్వెస్ట్ చేస్తున్నాను. స్టోర్‌కొచ్చి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి మాక్సిమం.
ట్రై చేయండి. అది మేమైతే వెరైటీ చూపిస్తాము, కావాలనుకున్న వారు స్టోర్కి వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పొలిటికల్ లీడర్స్కి ఇప్పుడు మనకి చాలామంది పొలిటికల్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. అలా పొలిటికల్ లీడర్స్ లేడీస్ ఎవరైనా ఉన్నా కూడా మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
స్టోర్ విజిట్ చేయొచ్చండి.
ఇవి ఎక్స్క్లూజివ్ అండి. మీరు రేపు పొద్దున అసెంబ్లీ సమావేశాలకు వెళ్తే మీ చీర చూడాలి, <laughs> అలాంటి చీర చాలా బాగుందండి.
అవునండి. <laughs>
ఫస్ట్ ఫస్టే మనం అసలు మీ ఇది నాకు అర్థమైంది, ఎంత బాగుందంటే ఎందుకు తెచ్చారన్నది ఇప్పుడు నాకు అర్థమైంది కదా.
ఫస్ట్ ఇదంతా హ్యాండ్ వర్క్. అవునండి. అవునండి.
అసలు మీరు అన్నట్టు క్లాత్
అందని ద్రాక్షలా ఏది ఉండొద్దండి.
అంతేనండి, అందరం కట్టాలి.
అందరం కట్టాలి ఫస్ట్.
ఇంకొకటి కూడా నేను అడ్డం వచ్చానండి, దేశీ టస్సరు నేను నారాయణ రెడ్డి గారి దగ్గర రెండు తీసుకున్నాను. ఈ మధ్యకాలంలో కడుతున్నాను. బ్లూ ఒకటిను ఇంకొకటి ఏమో మనకి ఇదే కలర్లో ఆ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. నేను కట్టినప్పుడల్లా చాలామంది అడుగుతున్నారు, మీరు అడగడం మాట ఎలా ఉన్నా నేను కట్టినప్పుడల్లా నారాయణ రెడ్డి గారిని తలుచుకుంటున్నాను. ఎందుకంటే మీరు నమ్మరు, ఎంత కంఫర్ట్ అంటే ఎంత హాయ్ అంటే ఆ చీర.
అవునండి.
కలకత్తా షూటింగ్ వెళ్ళినప్పుడు కట్టాను బ్లూ. మార్నింగ్ నేను ఎర్లీ మార్నింగ్ కడితే హడావిడిగా రాత్రి తిరిగి వచ్చేదాకా చీర అలాగే ఉంది. ప్లస్ ఆ రోజంతా కూడా హాయిగా అనిపించింది నాకు ఫ్యాబ్రిక్
అలాగే ఏంటంటే ట్వంటీ ఇయర్స్ ఉన్న ఆ ఫ్యాబ్రిక్ అలాగే ఉంటది. ఉంటది.
అలాగే ఉంటుంది. పైగా ఏంటి మంచి క్వాలిటీ రా, అది మనకి దేశీ అనేటప్పటికి ఏంటంటే రా వస్తుంది.
ఆ! రా. కట్టేటప్పుడు మ్యామ్ రా అన్నప్పుడు మనం ఒకటి చెప్పాలి యూజ్ చేస్తున్న వారికి. ఆహ్, మనం కట్టిన తర్వాత, తర్వాత తర్వాత కొంచెం పీసులాగా అట్లా, అట్లా, అట్లా ఉంటదండి.
అవునవును,
ఎందుకంటే ఫినిషింగ్ ఎక్కువ ఉండదు దానికి.
ఉండదు.
అంటే ఫినిషింగ్ మిషన్‌లో పాలిషింగ్ ఎక్కువ చేయరు.
పెట్టి మళ్ళీ పాలిషింగ్ అయ్యి వచ్చే శారీస్ అని.
మనం ఐరన్ చేయగానే మళ్ళీ పోద్ది.
అదే టస్సర్లో కూడా నేను తెలుసుకున్నది ఏంటంటే దేశీ టస్సర్లో ఫస్ట్ మనకి రా వస్తుందండి.
అంత అట్లా.
అది hundred percent super duper sari, మామూలు శారీ కూడా కాదు. మీరు ఎలా కట్టండి చెక్కలా మన్నుతుంది. తర్వాత పాలిషింగ్ ఒక మాదిరి, తర్వాత మరీ స్మూత్ వచ్చి మనకు నాలుగు వేల ఐదు వందలు అట్లా మామూలు దొరికేస్తుంటాయి కొన్ని కొన్ని బాగా స్మూత్గా సిల్క్ క్లాత్లా ఉండి, ఇంకా అది ఫినిషింగ్ అయ్యి అయ్యి రఫ్లోకి వచ్చింది దాని కింద అయిపోతుంది.
ఆ! అట్లా వస్తది.
కొన్ని రోజులకి కొంచెం నలుగుతుంది, చిరుగుతుంది కూడా.
అట్లా అయిపోతుంది. హ్మ్.
కానీ దేశీ టస్సర్ మాత్రం మీకు ఏడు వేల నుంచి పద్నాలుగు వేలు అలా ఉంటాయి. కొనుక్కుంటే ఇక చెక్క అంతే.
అవునండి.
<laughs> సో చాలా మాట్లాడేసాం ఈ చీర గురించి, నాకు కూడా తెలుసుకుని చెప్పేయాలనిపించింది.
అవును. ఇయైతే దేశీ టస్సర్స్ కాదు మ్యామ్. ఆహ్, ఒక డిఫరెంట్ టస్సర్.
ఇది మనకి అచ్చా
Pure quality handloom tussar. లోపల ఎక్కడో విలేజెస్‌లో ఏంటంటే నాకు ఎక్కడ కొత్తది దొరుకుతుంది, ఎక్కడ ప్యూర్ దొరుకుతుంది అని డైరెక్ట్ ఇంకా వెళ్ళిపోవాలి, తెచ్చేయాలి.
వెతుకుతున్నారు, తెచ్చేయాలి. అవును
అది నాకు లాభ నష్టాల గురించి నేను ఆలోచించట్లేదు ఫస్ట్ వచ్చేసి.
అవునవును
ఆహ్, ఎందుకంటే అది కొత్తది ఇచ్చామా అంటే ఇన్ని స్టోర్స్ ఒక్కొక్కరికి నాలుగైదు బ్రాంచ్‌లు ఉంటున్నాయి మ్యామ్.
అవును
వాళ్ళందరితో నేను ఏం చేయలేను. అంటే నా మార్కెట్ నాది.
అవును
నాకిది చాలు. డిఫరెంట్‌గా తెచ్చానా, నేను మార్కెట్‌లో కొంచెం నిలబడ్డానా, కనిపించానా, ఆహ్, మన ద అంటే అందరి దగ్గర తెచ్చినయి మనం పెట్టినా మన కాదు వంద మంది దగ్గర ఉంటాయి.
ఆయన ఆలోచించుకోవటం. అవునవును
ఆహ్, అది కానీ డిఫరెంట్‌గా రేటు కూడా రీజనబుల్ ఇవ్వాలి.
అవును, కానీ తెలిసిపోతుందండి ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకి.
అది.
ఇది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్, మీకు ఒక పట్టు అనుకోవచ్చు, ఇంకా లైక్ పట్టు. బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజులు ఉండవు మ్యామ్.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది అంతేనా?
ఉండవు అసలు నాకు తెలిసి దీనిలో.
కానీ ఎంత బాగుందండి చీర కదా.
చాలా బాగుంది మ్యామ్. మంచి రా సిల్క్ బ్లౌజ్ వేసుకుంటే రా సిల్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
చీరే అసలు కట్టుకుంటే ఉండే కంఫర్ట్ వేరండి. అవును, అదే వేసుకోవచ్చు బ్లౌజు, ఎందుకంటే హ్యాండ్స్ కూడా మనకు వీవింగ్ ఇచ్చారు కాబట్టి.
ఆ, ఇదే వేసుకోవచ్చు. అవునవును అవును.
ఇది ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
నేను ఇవి వచ్చేసి ఒక లెవెన్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయితే మనకి థర్టీ బిలో, అంటే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాను. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అనేది ఒక థర్టీ బిలో అలా వస్తాయి.
థర్టీ బిలోలో వస్తాయండి.
అంటే ఇంకా డిజైన్ని బట్టి
లెవెన్ ట్వెల్వ్ లెవెన్ అదే టెన్ పైనుంచి స్టార్ట్ అయ్యి మీకు థర్టీ బిలోలో వస్తాయి.
స్టార్ట్ అయ్యి ఒక్కొక్కసారి
ఇంకా ప్యూర్ హ్యాండ్లో మీరు చీరలు చూసేసుకోండి. ఏదైనా మీకు నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారా, స్టోర్కి వస్తారా, మీ ఇష్టం.
అనిల్ దాని మీద వేసేసుకొని ఉంచండి, ఫోల్డ్ చేయకండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది మాటల్లే విదర్భ బార్డర్ తోటి అసలు ఏమైనా ఉందా అండి చీర?
అవునండి. <laughs>
చాలా చాలా బాగుంది. ఎఫర్ట్ చేయగలేవారు మీ ఇష్టం అండి. ఇంకా
ఇది ఇక్కత్ స్టైల్ కాదండి, పటోలా స్టైల్ వస్తుంది, వీవింగ్.
పటోలా స్టైల్లో వీవింగ్ వచ్చింది కదా, మొత్తం వీవింగ్ వచ్చింది.
మనకంతా చూసారా థ్రెడ్, ఎక్కడైనా జరీ యూజ్ చేయలేదు. ఈ బోర్డరు థ్రెడ్ బోర్డరు, ఇది కూడా థ్రెడ్.
అంతా థ్రెడ్. అసలు ఎలా అంటే ఫ్యాబ్రిక్తో పాటు వీవింగ్ స్టైల్ కూడా అలా ఉందండి. వీటి ప్రతిదానికి రన్నింగ్ బ్లౌజే అనుకుంటా కదా, మీరు దాన్ని బట్టి ఎలా అంటే అలా డిజైన్ చేసుకోవచ్చు.
ఉంటే రన్నింగ్ బ్లౌజు లేదా
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ వరకు ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఆ రేట్కి వస్తాయి, థర్టీ బిలోలోనే వస్తాయి.
థర్టీ బిలోనే వస్తాయిలేండి.
ఇది ఇంకా అసలు ఏమైనా ఉందా చీర కదా అసలు.
మామూలుగా లేదండి ఈ డిజైన్స్.
బా, టస్సర్ లవర్స్ పట్టు కూడా కట్టరండి, అలాంటి వారికి ఇది పట్టు కింద కట్టుకోవచ్చు.
ఇప్పుడు సెలబ్రిటీస్ అందుకే కదా మ్యామ్ పట్టు కట్టి హడావుడిగా వెళ్ళలేరు కదా, డీసెంట్ శారీస్ కోసమే వెతుకుతూ ఉంటారు.
వెళ్ళలేరు. అవును అవును, అలాంటి శారీ మీరు అందరికీ వచ్చేలాగా పట్టుకొచ్చారు.
అలాంటి ఒక మంచి ప్రొఫెషన్స్లో ఉన్నవారు. అవునండి, అవును.
అవును, పళ్ళులో మొత్తం మనకి వీవింగ్ వచ్చిందండి, ఎంత బాగుందో థ్రెడ్ వీవింగ్.
మనకి మంచి మార్కెట్లో ఏదైనా బిజినెస్ ఉమెన్స్ కానీ, లేదా మనకి జాబ్ చేసేవాళ్ళు మంచి లెక్చరర్స్ కానీ, అలాంటి వాళ్ళు ఒక వాళ్ళ కాలేజీలో ఏదన్నా ఉందనుకోండి ప్రొఫెషన్ బట్టి చాలా బాగా సెట్ అవుతాయండి.
అవును, వాళ్ళ ప్రొఫెషన్ బట్టి ఆ హుందాతనానికి చీరలు చాలా బాగుంటాయండి. ఇక మన లేడీస్కి ఏంటంటే యంగ్ జనరేషన్ కూడా ఇవి కట్టచ్చు. స్లీవ్లెస్ బ్లౌజు అలా చేసుకుని మెళ్ళో టెర్రకోట జ్యువెలరీ అలా వేసుకుని హైలైట్ చేయొచ్చు.
అవునండి. ఎస్, మీరు చెప్పింది చాలా బాగా సెట్ అయింది. టెర్రకోటా వేసుకొని ఆక్సిడైజ్డ్ వేసుకొని చాలా బాగా సెట్ అవుతాయి.
టెర్రకోట జ్యువెలరీ, అవును, అట్లా చేసుకుని మీరు హైలైట్ చేయొచ్చు. అసలు నా కూతురు అయితే చాలా ఇష్టపడుతుందండి ఇలాంటివి, ఒకటి కొందామా అని అనిపించేస్తుంది.
అవునా? <laughs>
ఎందుకంటే మా అమ్మాయి ఇలాంటివి ఇష్టపడుతుంది. సో తనకి ఇట్లాంటి వైట్లో మంచి బ్లౌజ్ పంపించగలిగితే అసలు తనకి సింపుల్ అనమాట.
చక్కటి బటర్ఫ్లైస్. అవును,
మా అమ్మాయికి నాలాగా హడావుడు ఉండదు.
చక్కగా ఒక హై నెక్ బ్లౌజ్ వేసుకుంటే దీనికి దాని లుక్కే మారిపోతుంది, సారీ లుక్కే.
ఒకటి కొని కుట్టించి పంపిస్తారు, సమస్య లేదు, అంత బాగుంది.
ప్యూర్ మనకి డిజైన్ కూడా చూడండి, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్.
బ్లౌజ్ మాత్రం మనకి రన్నింగే వస్తుందండి. ఇవన్నీ pure hundred percent handloom saris. టస్సర్లో different అండి ఇవి అన్నీ కూడా. పొలిటికల్ లీడర్స్, పెద్ద పెద్ద వారు, సెలబ్రిటీస్ అట్లాంటి వారు కట్టే శారీస్. అంటే మనం కట్టకూడదని కాదు, మనకు కూడా అందుబాటులో ఉండేలాగా వాడు పట్టుకొచ్చేసారు మనకి.
ఏంటి ఇలా ఒక
ఒక మాటలో చెప్పాలంటే ఈ చీర లెంత్, విడ్త్, క్వాలిటీని బట్టి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, పిల్లలు <clears throat> కొంచెం యూనిక్గా హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయాలి అని అనుకునేవారు మీరు ఈ చీరకి వెళ్ళిపోవచ్చండి.
ఇది డిజైన్స్.
పిల్లలైతే స్లీవ్లెస్ బ్లౌజు, మనమైతే నిండుగా బ్లౌజ్ వేసుకుని అసలు మామూలుగా ఉండదు చీర.
అవును. చూడండి అసలు ఇదంతా వాళ్ళు అసలు హ్యాట్స్ ఆఫ్ అండి వీవర్కి, అంత ఎక్స్క్లూజివ్ డిజైన్, మొత్తం వీవింగే.
ఇదంతా వీవింగే అంతే. అవును, కానీ ఒక సంతోషం ఏంటంటే వాళ్ళ ఛానల్లో కూడా అప్లోడ్ చేయరు, ఎవరు ఇచ్చినా ఎవరు కొత్త వెరైటీ వస్తే నాగశ్రీ డైరీస్లోనే వస్తాయండి. సో మీరు ఫాలో అవుతూ ఉండండి, Satyabhama నుంచి కొత్త రావడం తరువే మీకు అందించేస్తూ ఉంటా. చాలా బాగుంది సార్.
అసలు మీ ఫేవరెట్ కలర్ అనుకోండి ఇంక ఇది.
అదే కదా లాగుతుంది కానీ మనసు కంట్రోల్ కంట్రోల్.
హ్మ్. <laughs>
ఎంత బాగుందండి. కాకపోతే నారాయణ గారు ఏంటంటే వెరైటీగా ఒకటి చొప్పున పెట్టుకోవడంలో తప్పులేదు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి ఉండాలి.
తప్పులేదు. ప్రతి ప్యూరు ఒకటి ఉండాలి మ్యామ్ మన వార్డ్రోబ్లో, వెనకాడొద్దు, తీసేసుకోండి.
అవును ఉండాలి అంతే. అవును, చాలా అద్భుతంగా ఉందండి ఈ శారీ మనకి.
ఎందుకంటే ఒకటైనా ఉండాలి మనం మన మన దేశంలో మన ఆ, వాళ్ళు తయారు చేసే సారీ చెప్పాలి అంటే.
అవును అంతే. ఇది కూడా చాలా బాగుంది నిజంగా. మీ దగ్గర దేశీ టసర్ టాప్ అండి అసలు మామూలుగా, ఇంకా అలాంటప్పుడు ఇవి ఇంకా టాప్ ఉంటాయి.
ఇవైతే ఇంకా అసలు బెస్ట్ అండి, ఇంకా మామూలు ప్యూర్ కాదు మరి.
అవును, దేశీ టస్సరు నా సజెషన్ అండి, మీకు బెస్ట్ క్వాలిటీ లెంత్ విడ్త్ బాగుండి కావాలంటే నేను కట్టాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను, Satyabhama లో మీరు ఎనీ టైం వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే చూ అన్నిటి మీదట నాకు క్వాలిటీ ఇక్కడ బాగా నచ్చింది దేశీ టస్సర్ వరకు వచ్చేటప్పటికి. అంటే ఏదో బాగాలేదని కాదు, నేను అది ఇష్టపడి తీసుకున్నాను చెప్తున్నాను. సో మీరు దేశీ టస్సర్ అయితే మాత్రం ఇక్కడే పర్చేజ్ చేసుకోండి, నా సలహా. ఇది పళ్ళు హైలైట్ అండి. నెక్స్ట్ ఇది కూడా అద్భుతమే నారాయణ గారు అసలు కదా, అబ్బా
ఇంకా మామూలు చూసి చూడండి, ఇది మనకి ఇక్కడ షోల్డర్ మొత్తం సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా షోల్డర్ అంతా కవర్ అవుతుంది, అంత బ్యూటిఫుల్ డిజైన్ మొత్తం చూడండి.
కవర్ అవుతుంది. అవును, అసలు ఆ పళ్ళులో అంతా కూడా వీవింగ్ ఎంత బాగుందో చూడండి. ఇంకా అసలు కలర్స్ కూడా అద్భుతమైన కలర్స్ అండి, మీరు రెగ్యులర్గా కట్టే కలర్స్లా కూడా కాదు.
కలర్స్ కాదు, కాంబినేషన్స్ అంతా బాగున్నాయి.
అన్ని విచిత్రం ఏంటంటే దీనికి రన్నింగ్ బ్లౌజులే వస్తాయి. సో మీరు దాన్ని ఎలా కావాలంటే అలా మీరు సెట్ చేసుకోవచ్చు.
ఆ.
ఇది ఉందండి అసలు చీర నారాయణ గారు.
నేను అసలు నేను చెప్పేదైతే అసలు వీటిలో బ్లౌజులు ఎవరు వెయ్యరు, ప్రతి ఒక్కరు.
అవును
ఇప్పుడు ఇది ఉంది మ్యామ్, ఈ కలర్ రా సిల్క్ తీసుకొని మంచి హై నెక్ పెట్టేసుకొని ఎల్బో పెట్టి కుట్టించుకున్న చేపించుకోవచ్చు.
చేసుకుని కావాలంటే మీరు ఎంబ్రాయిడరీ ఇలా థ్రెడ్ దాంతో కూడా వీవింగ్ చేసుకుని వేయచ్చు. ఇది ఇంకా బాగుందండి, అద్భుతం. ఇది బ్యూటిఫుల్ శారీ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఇవి శారీస్, ఇవి బ్యూటిఫుల్ శారీస్ చాలా బాగున్నాయి. కలర్ మీరు అన్నట్టుగా సిక్స్ మీటర్స్ పైగా పళ్ళు, పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగే, చాలా బాగుంది.
ఆ.
ఇవన్నీ కూడా మనకి టెన్ పైనుంచి ఉంటాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్లు పడుతూ ఉంటాయి కాబట్టి మీకు నచ్చింది పిక్ పెట్టండి, మిగిలినంతా మీకు నారాయణ గారు చెప్తారు. ఇది కూడా చాలా బాగుంది.
అలాగే ఎక్స్పెన్సివే ఉంటాయండి ఇవి.
ఇలాంటి ధరలు రివీల్ చేయకపోవడమే మంచిది, ఎందుకు
ఆ, ఇవి ఎక్స్పెన్సివే ఉంటాయి, దానికి నచ్చిన వాళ్ళు వచ్చి తీసుకోవడమే బెటర్.
బెటర్, ఎందుకంటే వచ్చి చూసుకుని.
ఎందుకంటే ఆ, చూసుకొని మళ్ళీ టూ మచ్ అనుకొని వెళ్ళిపోవడం కంటే కూడా ఇవి ఫిక్స్ అయిపోయి వచ్చేస్తే ఒక బెస్ట్ శారీస్, మంచి సెలబ్రిటీ కట్టిన శారీ మేము కట్టాలి అని ఫిక్స్ అయిపోయి వచ్చేస్తే ఓకే.
అవునవునవును అవును అవును. అసలు పొలిటికల్ వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మన ఛానల్ చూస్తున్న పొలిటికల్ లీడర్స్ ఎవరన్నా ఉంటే మీరు ఈ చీర మీ వార్డ్రోబ్లో పెట్టుకోండి. మీరు మీరు పబ్లిక్ మీటింగ్కి వెళ్ళినా లేదా అసెంబ్లీకి వెళ్ళినా మీ గౌరవాన్ని ఏమంటారంటే ఇనుమడింపజేస్తుంది కదా.
మర్చిపోయాం మ్యామ్, వీటికి బ్లౌజ్కి ఇలా వచ్చాయి, మనం చూడకుండానే చెప్పేసినాం, మర్చిపోయాం.
బ్లౌజ్ బావచ్చు, వాటికి కూడా బ్లౌజులు ఉన్నాయండి.
వీటి ఇదిగోండి బుట్టి, పళ్ళుకి ఇల్లు ఇచ్చారు కదా, నేను అందుకే ఇటు చూస్తున్నాను కానీ మర్చిపోయాను వీటి గురించి.
సో చాలా బాగున్నాయి. మన పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు, చిన్న బుటీ కూడా వచ్చింది. వావ్.
చిన్న బుట్టి ఇచ్చారు.
మీరు ఒకసారి వీడియో కాల్లో చూసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఏదైనా నచ్చితే వీడియో కాల్లో చూసుకోవచ్చు.
మాక్సిమం స్టోర్ విజిట్ అవ్వడానికి ట్రై చేయండి.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే కొన్ని కొన్ని ఇప్పుడు కాంజీవరం, ప్యూర్ కాంజీవరం పట్టు, గద్వాల పట్టు, కొన్ని కొన్ని మనకి మనలో ఏమంటారంటే మన గౌరవాన్ని పెంచేటట్టు ఉంటాయి కొన్ని చీరలు.
అవునండి,
అలా గౌరవాన్ని పెంచే చీర అండి ఇది. ఇంకా మీరు కట్టుకుంటే ఏమంటారంటే చాలా హుందాతనంగా నలుగురిలోనూ స్పెషల్గా కనిపిస్తారు.
ఇదంతా హ్యాండ్ వేవింగ్, మొత్తం హ్యాండ్ వర్క్ అండి.
హ్యాండ్ వీవింగే
ఎందుకంటే నేను ఇలా మా దేశంలో కూడా అన్ని చోట్లకు వెళ్ళి ఇవి తేవడానికి కారణం హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయాలి ఫస్ట్.
అంతే. అవును, ఇంకా ఎక్కువ శారీస్ వస్తాయి,
వెనకబడిపోయి ఉన్నవారు వెనకబడిపోయి ఉన్న వారికి కూడా యూజ్ అవ్వాలి.
యూజ్ అవ్వాలి. అవును
ఇప్పుడు మనం మామూలుగా ఇప్పుడు కంచి సపోర్ట్ చేస్తున్నాం అంటే కడుతున్నాము, గద్వాలు కడుతున్నాము, కానీ ఇవి కూడా కట్టినప్పుడు వాళ్ళకి సపోర్ట్ పెరుగుతుంది మ్యామ్.
అవును
ప్రత్యేకమైన వాళ్ళే కడుతున్నారు, కానీ మనం కూడా కట్టాం, బడ్జెట్లోనే ఉంటాయి, ఇది హెవీ బడ్జెట్ కాదు.
అవును, అంతే కదా. ఇప్పుడు పిచ్చి పిచ్చి చీరలన్నీ కొంటూ ఉంటాం కదా, పది పదిహేనులు పోసి. అలా చూసినప్పుడు ఇలాంటి హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఈ కళ బయటకు వస్తుంది,
ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది, కళ ఇంకా పోకుండా అంతరించిపోకుండా ఉంటుంది.
అంతరించిపోకుండా ఉంటుంది.
దాని తర్వాత మనం మన వార్డ్రాప్లో కూడా ఒక డిఫరెంట్ సారీ
మంచి కదా ఇది. తర్వాత మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే పదేళ్ల తర్వాత మీ మనవరాలకు కూడా చూపించవచ్చండి, మీ నెక్స్ట్ జనరేషన్ కూడా చూపించవచ్చు అలాంటి చీర.
చూపించవచ్చండి.
ఆ హ్యాండ్లూమ్ మొత్తం చూడండి, అద్భుతమైన చీర. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ. మొత్తం థ్రెడ్డే, ఎక్కడా కూడా ఈ పట్టు మీద సిల్క్ దారాలు అవి లేవు, మొత్తం మీకు థ్రెడ్ తోటే వచ్చింది.
ఇది ఒకసారి
అదే నా లోపల కూడా ఎంత బాగుందో చూడండి, మూడు కలర్స్లా వచ్చింది మనకి.
బాగా వచ్చింది
చాలా గంగా జమున బోర్డర్ స్టైల్లో వచ్చింది.
త్రీ డీలో. అవును, మొత్తం థ్రెడ్డేనండి, ఎక్కడ జీరో జరీ.
అవును అవును. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇంకా చీరలు మాట్లాడతాయంటారు చూసారా, కలకత్తా కాళీ.
అవును, మనకి కేరళ ఆర్ట్ అండి ఇది. అదే దాని పేరేంటి
ఆహాహా, చాలా బాగుంది, అద్భుతమే. ఇంకా చీరలు అంతే, కళ్ళతోటి అలా చూస్తూ ఉండిపోవచ్చు అండి.
మామూలు.
మా మాటలు వినాలి కాబట్టి ఉంచుతున్నాను, కానీ లేదంటే ఒక మంచి ఫ్లూట్ మ్యూజిక్ పెడితే ఒక్కొక్క చీర మీద అలా ప్రశాంతంగా చూడొచ్చు.
అవును అవును అవును, ఫీల్ అవ్వచ్చు.
కానీ మనం చీర క్వాలిటీ చెప్పాలి కదా, చీర క్వాలిటీ చెప్పాలి.
అవును, ఫీల్ అవ్వచ్చు. బ్లౌజ్ చూపిద్దాం.
నేను ప్రత్యేకించి రీల్ చేసుకుంటాను, నాకు అలా సెట్ చేసి పెట్టండి అమ్మ రెండు మూడు రంగులు మ్యూజిక్ మీద పెడతాను, మంచి మ్యూజిక్ మీద.
ఫోల్డ్ చెయ్యొద్దు అని చెప్పాను.
ఈ పళ్ళులువే పెట్టండి. నెక్స్ట్ బా ఇది ఇంకా అసలు అద్భుతమే ఇంకా కదా.
వేసి ఉంచండి, ఎలా తీశారో అన్నాను.
పళ్ళు అసలు ఎంత బాగుందంటే థ్రెడ్ వీవింగ్ వచ్చి బ్యూటిఫుల్ శారీస్ అండి.
అవునండి. వేసి ఉంచు అనిల్.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తాయి. ప్లస్ థ్రెడ్ వీవింగ్ మీకు ఎంతో కంఫర్ట్గా ఉండే థ్రెడ్ వీవింగ్. ఇవి ఇంకా మామూలుగా నార్మల్గా మనకు దొరికే చీరలు కాదు ఇవి. ప్రత్యేకించి ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే తెప్పించేది, ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి అందరూ తీసుకురారు.
కొంచెం ధైర్యం కూడా మరి వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే మళ్ళీ మాకు లాస్ అయిపోతుంది.
ఉండాలి. అవును
కానీ నాకు మా స్టోర్ నుంచి కనెక్ట్ అయ్యి అడుగుతున్నారు, ఎందుకంటే ఏదైనా డిఫరెంట్గా తీసుకురండి, ఇంక ఇవన్నీ మీ దగ్గర తీసుకున్నాం కదా, ఇంకా మార్కెట్లో దొరికే కూడా వద్దు, మనకి ఏదైనా డిఫరెంట్గా వెళ్తే కంపల్సరీ ఒకసారి మాదే అనేవాళ్ళు కూడా ఉన్నారు నా కస్టమర్స్.
అవును. ఓ ఓ చాలా. ఇది కూడా పళ్ళు చూడండి, అసలు సిక్స్ మీటర్స్ పైగా పళ్ళు వస్తుంది.
సిక్స్ మీటర్స్ కాదు ma'am.
సిక్స్ కాదు sorry one and half meter పైగా పళ్ళు వస్తుంది.
<laughs> అవునండి, చక్కగా పికాక్స్ అసలు ఎంత ఒక్కటి అని కాదు, అసలు అలా ఉన్నాయి.
పైగా అవును, చాలా అసలు చీర కొంచెం ఫ్యాట్ ఉన్నా కానీ హైట్ ఉన్నా కానీ
ఇంకా అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి మ్యామ్ అక్కడ. కానీ నేనేంటంటే మన వాళ్ళకి మాత్రం ఇప్పుడిప్పుడే ఇముడ్చుకోవాలంటే అంత పెద్ద డిజైన్స్ అవ్వదు అని చెప్పేసి నేను మామూలుగా సింపుల్ డిజైన్స్ తీసుకున్నాను.
అవును, కొంచెం నచ్చితే మనం ఇంకా మీ ఆదరణ బట్టి ఇంకా మనకు మంచి వచ్చే అవకాశం ఉంటుంది.
ఫ్యూచర్లో మన నచ్చితే మనం వెళ్తూ ఉంటే మంచి మంచి డిజైన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇవి మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో కావాలంటే Satyabhama లో మాత్రమే దొరుకుతాయండి. ఇంకా నేను మిగతా చోట్ల సంగతి నేను చెప్పలేను, కానీ Satyabhama డిజైనర్ వీవ్స్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో ఇవి కావాలి, ఈ వెరైటీ కావాలంటే మాత్రం ఇక్కడే ఉన్నాయి. అద్భుతమే చీరలు. చీర మాట్లాడుతుంది అంటారు కదండి, అలా చీర మాట్లాడుతుంది అంతే. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఇంకా ఇది అమ్మా ఇది ఎంత బాగుంది, సపోటా కలర్, మంచి కలర్, బిస్కెట్ కలర్ అనుకుంటా.
<laughs> అవును అవునండి.
పళ్ళు అద్భుతంగా ఇచ్చారు. నేను మళ్ళీ ఇది ఒక చిన్న స్పెషల్ రీల్ కింద కూడా పెడుతున్నానండి, మీరు అలా కూడా మీరు చూసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్ని చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ చీర గురించి తెలుసుకోండి, కొన్నా కొనకపోయినా అసలు ఇలాంటి చీరలు ఉంటాయి, ఈ కష్టం ఇంత ఉంటుంది అనేది కూడా తెలుసుకోవాలి.
ఒక్కొక్కసారి రెడీ అవ్వడానికి వాళ్ళకి one month twenty five days పడుతుందంట మ్యామ్.
ఎందుకంటే వీవింగే తెలిసిపోతుంది కదండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. చీరలు చాలా బాగున్నాయండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
మనకి టస్సర్ పటోలా, వీవింగ్ అండి, టస్సర్ పటోలా మొత్తం వీవింగ్, అది వీవింగే ఇది వీవింగే.
ఇదంతా వీవింగ్ ఏమో, టస్సర్ పటోలా. బా ఎంత బాగుందో కదా.
టస్సర్ పటోలా
అబ్బబ్బా.
మార్కెట్లో మన ఎక్కడా లేదండి, ఫస్ట్ టైం మన స్టోర్లోనే ఉన్నాయి.
ఏ చీర కా చీరేనండి నారాయణ గారు. అవును, టస్సర్ పటోలా వస్తుందండి. మొత్తం మనకి పటోలా వీవింగ్ అంతా కూడా ప్యూర్ టస్సర్ పట్టులో ఇస్తారు.
టస్సర్ పట్లో అసలు ఎక్కడైనా థ్రెడ్ జరీ లేదు, మనకి ఏ జరీ లేదండి, సింపుల్గా క్లాసీగా ఉన్నాయి సారీస్.
పళ్ళు కూడా బాగా మంచిగా వచ్చింది. ఏమీ లేదు, టస్సర్ ఫ్యాబ్రిక్ ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారికి పటోలా వీవింగ్ తోటి వచ్చింది,
పటోలా వీవింగ్ తోటి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. అసలు బ్లౌజ్ కూడా అండి ప్యూర్ పట్టు బ్లౌజ్ ఉంటుంది చూసారా.
ఇది ఇదే కుట్టించుకోవాలి మ్యామ్.
అసలు ఇది ఎంత థిక్నెస్ ఎంత ఉందో చూడండి, క్వాలిటీ
ఇది మీరు కస్టమర్స్ యూజ్ చేసే కొందుగా పట్టు షైన్ వస్తుంది.
షైన్ వస్తుంది వాడిన కొద్దీ,
నాకు వీవర్ చెప్పింది అది, యూజ్ చేసే కొందుగా. ఇది రా అండి, మేము ఎక్కువ ఫినిషింగ్ ఇవ్వము, ఎందుకంటే షాప్ మా వాళ్ళ దగ్గర తీసుకొని హోల్సేల్ షాపులు వాళ్ళైతే ఫినిషింగ్ చేపించి అమ్ముతారట.
వాడుతున్న కొద్దీ. అచ్చా చేయిస్తారు. అవును,
ఇదేంటంటే వాళ్ళు వీవర్స్ దగ్గర డైరెక్ట్ తెచ్చేటప్పుడు ఫినిషింగ్ చేయరు, న్యాచురల్గానే ఉంటాయి, న్యాచురల్ తోటి.
అంటే అలాంటి ఏవి చేయకుండా జిమ్మిక్లు న్యాచురల్ కలర్స్ తోటి న్యాచురల్గా తయారైన శారీస్.
ఇవన్నీ న్యాచురల్ డైస్తో మళ్ళీ తయారైన సారీస్.
అవును, మనకి న్యాచురల్గా తయారైన శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఒక మారుమూల విలేజెస్లో న్యాచురల్గా వాళ్ళు జూట్ పండించి, వాళ్ళకి ఇంక ఇదే వృత్తి అండి, జూట్ పండించి వాళ్ళే తయారు చేస్తారు.
బ్యూటిఫుల్ శారీ. అది వాళ్ళే తయారు చేస్తారు. అన్నీ ప్రకృతి నుంచి వచ్చి ఏమైతే వస్తాయో అవి తీసుకుని తయారు చేస్తుందండి. బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి.
అసలు కనీసం పవర్ వాళ్ళకి ఇళ్ళకే లేదండి ఇవి తయారు చేసే వాళ్ళకి.
మీకు
ఇంకా మనకు పవర్ ఏమి యూజ్ చేస్తారు, వాళ్ళ ఇంటికే లేదు పవరు నిజం చెప్పాలంటే.
పవర్ లేదు <laughs> మనకి ఫైన్. అవును, బ్యూటిఫుల్ శారీ. బాబా ఇది ఎక్సలెంట్ అండి, మంచి కలరు. దీని బ్లూ మొత్తం థ్రెడ్ వీవింగ్, అంటే వీవింగ్ స్టైల్ పటోలా స్టైల్లో వచ్చింది.
అవునండి.
చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ. Pure hundred percent handloom sari.
ఇది ఒకసారి అసలు క్వాలిటీ చూడండి మ్యామ్, అసలు ఈ క్వాలిటీ చూడండి.
Blouse blouse కూడా అదే అంటున్నా, క్వాలిటీ చూడండి. పట్టు మనకి
ఇది మనకి కంచి పట్టు బెనారస్ పట్టులో స్మూత్నెస్ వస్తుంది చూసారా?
అలా వచ్చింది టస్సర్లో అంత థిక్నెస్.
అవునండి, Fine quality
next అండి, ఇది ఇంకా బాగుంది. ఇందులో పటోలా వీవింగ్ తోటి ఇవ్వడం వలన మన పటోలా పట్టు చీరలా ఉంది కదండి.
పట్టులో పట్టు చీర. అవునండి, దానికంటే ఇంకా అవే తక్కువగా వస్తున్నాయి మ్యామ్, ఇవే ఎక్స్పెన్సివ్ ఉన్నాయి.
వా, ఎంత బాగుంది.
అంత బాగా అంత మంచి క్వాలిటీ ఉన్నాయి అన్నమాట.
చాలా అసలు ఇది కూడా ఎంత బాగుందో చూడండి. ఇంకేంటంటే నెక్స్ట్ జనరేషన్ మీరు ఈ చీర ఇవ్వచ్చు. అది
అసలు చూడండి క్వాలిటీ, అసలు ఇంకెక్కడైనా నిజంగా చెప్తున్నాను మ్యామ్, అసలు ఈ క్వాలిటీ మరెక్కడైనా ఈ సారీస్లో అంటే డిజైన్ ఈ పటోలో ఎక్కడైనా దొరకవచ్చు, కానీ ఈ క్వాలిటీ మాత్రం బెస్ట్ ఛాలెంజింగ్ అని చెప్పొచ్చు.
జస్ట్ మీరు చెప్పినట్టు బ్లౌజు థిక్నెస్. అవునవును, బెస్ట్. ఎందుకంటే అది ఉండడం కూడా టస్సర్ ఎలా ఉందంటే థిక్నెస్ తోటి ఉందండి క్లాత్. మీకు లైక్ పట్టు అంతే.
పట్టు అది లైట్ వెయిట్, థిక్నెస్ అనేటప్పుడు మేడం థిక్నెస్ అన్నారని బరువు అనుకోకండి.
అది కాదు, అంటే టస్సర్లో థిక్, మరీ ఫినిషింగ్ అయిపోయి <laughs> అవును
వీవింగ్ అంటే దీనికి వాడే పోగులు అంటే సిక్స్ పోక్స్ ఎయిట్ పోక్స్ అలా ఉంటాయి కదా వట్టు వెట్టు వార్పులో. సారీ అది కట్ చేసుకోమ్మా.
అలా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి మీరు అనేది వెఫ్ట్ వార్పు, ఆ రెండింటిని మనం చూసుకోవాల్సి ఉంటుందండి. పడుగు ఇంకోటి ప్యాక్ ఏదో చెప్పాడు సురేష్ నాకు. <laughs> ఎందుకంటే మీరు వీవర్స్ దగ్గరికి వెళ్ళే కొద్దీ మీకు కూడా తెలిసిపోతూ ఉంటుంది.
అవును, వివరిస్తాడు. అవును.
మీరు మధ్యలో కొనుక్కొచ్చేస్తే తెలియదు కానీ డైరెక్ట్ వీవర్ దగ్గరికి వెళ్తే ఇవన్నీ తెలుస్తాయి.
అందులో ఫ్యాబ్రిక్ గురించి అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే నేను పెడుతున్నాను మ్యామ్. అంటే అది ప్యూర్ అని హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి చూసి తెలుసుకున్న తర్వాతే పెడుతున్నాను.
అది తెలుస్తున్నాయి కదా, చీర క్వాలిటీ కూడా తెలుస్తుంది కదా. టస్సర్లో ఏంటంటేనండి థిక్నెస్ అని అంటే మనకి రా వస్తుంది, ఫినిషింగ్ చేసే కొద్దీ ఏంటంటే పలచబడిపోతుంది అది. ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అంటే దేశీ టస్సర్ గురించి తెలిసిన వారు మేము చెప్పేది అర్థమైపోతుంది.
అవును,
ఇదండి, వావ్, అసలు ఏ చీరకి ఆ చీర అద్భుత కళాఖండం అంటారు కదా, అలా ఉంది. అసలు మామూలుగా లేదండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కూడా హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. మొత్తం వీవింగే, పటోలా వీవింగ్ స్టైల్ వచ్చింది.
మొత్తం వీవింగే మ్యామ్,
కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంది.
మొత్తం వీవింగే.
ఇంకా అద్భుతాలు అంతే ఈ చీరలు.
ఒక్కొక్కసారి చాలా టైం పడుతుంది మ్యామ్ తీసుకోవడం కూడా.
ఒక్కొక్కసారి మనకి Satyabhama డిజైనర్ వీవ్స్ నుంచి చాలా మంచి మంచి శారీస్ వస్తాయండి.
షేడ్స్
అంటే రెగ్యులర్ కాకుండా కొన్ని కొన్ని స్పెషల్ వస్తాయి, అవి మిస్ చేసుకోవద్దు. అంటే చీరలు ఇష్టం ఉన్నవాళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇష్టపడేవారు మిస్ చేసుకోవద్దు. కలర్ కూడా చాలా బాగుందండి, మంచి పలక రంగు స్లేట్ కలర్ వస్తుంది, బ్లాక్ కూడా కాదు.
చాలా బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది.
చాలా అద్భుతంగా ఉంది. ఇది కలర్ కూడా మనకి చాలా మంచిగా ఉంది, సులోచన గ్రీన్ అంటారు, అలా వచ్చిందండి. పళ్ళు, బ్లాక్ బ్లౌజ్, బ్లౌజ్ బాగుందండి. మీరు ఏమనండి కానీ అసలు దాని మీద మంచి వర్క్ కూడా వెళ్ళినా స్టాండర్డ్గా నిలబడుతుంది అది.
బ్లౌజ్ బాగుంది, మంచి హై నెక్తో వేసుకుంటే బాగుంటుంది మ్యామ్. అవును, ఈ టెంపుల్స్ అనేది కొంచెం ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళే కడతారు.
కరెక్ట్. కానీ అది చాలా అందం అండి, టెంపుల్ డిజైన్ చాలా అందంగా ఉంటుంది.
అవునండి. నేనైతే మాత్రం నాకు ఎంతవరకు జరీగా జరీ ఉండొద్దు, పెద్ద పెద్దగా ఎప్పుడో రేర్గా తప్ప నేను అన్ని సింపుల్ శారీస్ ఇలాంటి కోటకొమ్మ డిజైన్సే కడతాను చెప్పాలంటే.
అక్కడ
నాకు అస్సలు
ఆ డిజైన్లో మీకు క్లాస్ లుక్ అనేది తెలుస్తుంది.
లుక్ అనేది తెలుస్తుంది.
ఇది ఎంత బాగుందంటే అసలు చాలానండి.
కంఫర్ట్ ఫస్ట్ కంఫర్ట్ ఉంటుంది
బార్డర్ అంతా ఒక స్టైల్ వీవింగ్ వచ్చింది మనకి. పళ్ళు ముందు బార్డర్ చూపించేమో, బార్డర్ అంతా కూడా ఇదంతా వీవింగ్ స్టైల్ వస్తుందండి, వీవింగ్ స్టైల్.
మొత్తం.
మళ్ళీ స్లేట్ కలరే, బ్లాక్ కాదు, ఇదంతా వీవింగే మొత్తం. వాళ్ళు ఎంత అద్భుతంగా వీవ్ చేశారో చూడండి. ఇక పైకి వచ్చేటప్పుడు కూడా మొత్తం వీవింగే, ఎక్కడ ప్రింట్లు అలా కాదు, మొత్తం హ్యాండ్లూమ్ శారీ అండి, మగ్గం మీద తయారైన చీర. అండ్ నెక్స్ట్ వచ్చి పళ్ళు, పళ్ళు కూడా మనకి చాలా డిఫరెంట్గా వీవ్ చేశారు. ఇంకా అసలు ఎలా అంటే నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఏంటంటే మీరు స్టోర్ని విజిట్ చేసుకుని హాయిగా స్టోర్లో ఆ చీర చూసి చీర క్వాలిటీ చూసిన తర్వాత మీరు పర్చేజ్ చేసుకోండి, అది అంతే తప్ప మామూలుగా గమ్మని ఏదో మాట అనేకండి.
అవునండి.
చాలా మంచి చీరలు ఇవి, ఎందుకంటే మన ద్రౌపది ముర్ము గారి దగ్గర నుంచి అఫీషియల్స్ అంతా కూడా పెద్ద పెద్ద వారు కట్టే శారీస్ ఇవి. Pure handloom designer saris, hundred percent tussar. అసలు క్వాలిటీ నేను నా కళ్ళతో చూస్తున్నాను కదా, ఎంత బాగున్నాయో చీరలు. ధర ఉంటాయి మరి, ఎందుకంటే వారు కష్టపడిన దానికి మనం ఇవ్వాల్సిందే, తప్పదు. మనకేం తక్కువ ధరలో రావు. టెన్ థౌజండ్ నుంచి థర్టీ బిలోలోనే వస్తాయి.
వాళ్ళు
మీకు ఏంటంటే వాటి మీద ఆఫ్టర్ డిస్కౌంట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీకు మంచి ప్రైస్కి వస్తుంది. ఈ చీరల గురించి తెలిసిన వారు, ఈ చీర ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిదండి, కలెక్షన్ చూడొచ్చు. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా మేము తీసేసుకుంటాం, మీ ఇద్దరు చెప్పింది మాకు నచ్చింది అని అనుకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు నారాయణ గారిని అడగచ్చు.
మన చాలామంది ఈ మధ్య వచ్చిన కస్టమర్స్ ఏమన్నారంటే, మీ ఇద్దరు చేసేది మీ పెయిర్ అంటే ఒక ఇది బావుంది చాలా అని చెప్ చాలా ఇప్పటికి ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్లే.
ఓ thank you. మంచి ఫ్రెండ్స్ అండి, బాగా చూసుకుంటారు ఆవిడ నన్ను, ఇంటి ఆడపడుచు లెక్కన మామూలుగా చూడరు.
<laughs>
మంచిగా ఏంటంటే ఆ చీర ఇద్దరికి ఇష్టం, ఆవిడకి ఇష్టం, నాకు ఇష్టం. ఇక్కడ ఏంటంటే ఈ పది అమ్మేయాలి, డబ్బులు వచ్చేయాలి అన్నట్టు ఉండదు ఆవిడ. తను కూడా ఎలా ఉంటారంటే చీర గురించి ఇంకా చెప్పుకుందాం ఇంకా చెప్పుకుందాం అన్నట్టు ఉంటారు. అందుకే మా బాండింగ్ అంత బాగుందండి. సో ఫైనల్గా ఏంటంటే తను మంచి మంచి శారీస్ తీసుకురావాలనుకుంటున్నారు. అటువంటి కలెక్షనే మనకు స్టోర్లో ఉంది. మీరు విజిట్ చేయండి, మీకు నచ్చిన తర్వాత కమెంట్ రూపంలో కూడా మాకు తెలియచేయండి, అంతే కదా. నెక్స్ట్ ఏం ఇస్తున్నారు శారీస్?
అంతే అండి. నెక్స్ట్ కూడా కొత్తదే సస్పెన్స్ ఇంకంతా.
సస్పెన్సా? ఓ సస్పెన్స్ అండి. నెక్స్ట్ శారీస్ కోసం వెయిట్ చేస్తున్నాండి. ఇవైతే పూర్తిగా ఎక్స్క్లూజివ్ అండి, ఇంకా అసలు మళ్ళీ ఎక్కడ దొరికే చీరలు కాదు, దొరకవు కూడా. సో కావాలనుకునేవారు మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా అయినా లేదంటే స్టోర్కి వచ్చైనా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి. ఒక మంచి శారీస్ని మా ఛానల్లోనే ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నారు.
Thank you so much. నేను చెప్పాను కదా మ్యామ్, ఫస్ట్ మీకిస్తాను.
అవును
మీ ఇచ్చిన తర్వాత నేను మా లైవ్‌లో చేస్తాను అని చెప్పాను.
అవును
ఆహ్, మేము కూడా లైవ్ చేస్తాము. కానీ మీరు మీ అందుకే ఫస్ట్ మీకు మడతలు ఓపెన్ చేసి సే ఆహ్, కొరియర్స్ ఓపెన్ చేసేటప్పుడే మీకు పెట్టేస్తున్నాం.
అవునవును కొత్త కలెక్షన్ nagasree diaries నుంచి అండి. అందుకే నాగశ్రీ డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్లు మానేశారండి, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఫ్యాన్స్ ఉంటున్నారు, అందరూ మేము చూస్తున్నామని చెప్తున్నారు, సబ్స్క్రైబర్లు మానేశారు.
అవును. అవును. చెప్తున్నారు.
ప్లీజ్ అండి,
సబ్స్క్రైబ్ చేసినప్పుడు, లైక్ చేసినప్పుడే ఎదుటి వాళ్ళకి ఇంకా రీచ్ అవుతుంది.
అంటే సబ్స్క్రైబ్ చేయకపోయినా నాకేం నష్టం లేదు, మనకు అవసరం కూడా లేదు.
అవసరమైనోళ్ళు.
కాకపోతే ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో ఎంతమంది సబ్స్క్రైబర్లు మీకు ఇట్లా కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది ఎదురవుతుంది. సో వీలైతే చేయండి, అదేం బలవంతం లేదు. మనకి సబ్స్క్రైబర్లు మంచివాళ్ళు చాలు, ఇలా మంచి స్టోర్లు చాలు, ఇలా ప్రశాంతంగా వెళ్ళిపోదాం.
<giggles>
Thank you so much అండి. మరొక మంచి కలెక్షన్ తోటి సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి అందిస్తాను. Thank you so much.